మిత్రమా, అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గోతులు, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక్క కవచం.
జీరో నుండి డిప్యూటీ సీఎం వరకు పవన్ కళ్యాణ్ రాజకీయ పునరాగమనం. ఒకప్పుడు రాజకీయంగా ఫినిష్డ్ అన్న లేబుల్ తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పార్టీ జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంటు సీట్లతో వంద శాతం విజయాన్ని సాధించింది. గత ఐదేళ్లలో రాష్ట్ర రాజకీయ వాతావరణం ఎలా మారింది? ఈ కంబ్యాక్ వెనుక ఉన్న వ్యూహం ఏంటి? పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రవేశం రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ స్థాపనతో మొదలైంది. అప్పట్లో ఆయన ఉద్దేశం అధికారం కాదు, వ్యవస్థను ప్రశ్నించడం అని స్పష్టంగా చెప్పారు. అదే కారణంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతిచ్చారు. కానీ ఆ తర్వాత ప్రత్యేక హోదా అమలు చేయడంలో కూటమి విఫలమైనప్పుడు ఆయన మళ్లీ వీధులపైకొచ్చారు. ఉద్దానం కిడ్నీ సమస్య, గిరిజన ప్రాంతాల అభివృద్ధి, రైతుల కష్టాలు వంటి అంశాలపై ఆయన బహిరంగ పోరాటాలు చేశారు. ప్రజల మద్దతు పెరిగినప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమి ఎదుర్కొంది. పవన్ స్వయంగా పోటీ చేసిన గాజువాక, భీమవరం సీట్లలో పరాజయం చెందగా జనసేనకు ఒకే ఒక్క సీటు మాత్రమే దక్కింది. ఆ సమయానికే చాలామంది అతని రాజకీయ భవిష్యత్తు ముగిసిందిగా భావించారు. కానీ అదే ఘట్టం ఆయన రాజకీయ అవగాహనను మరింత పదునుపెట్టింది. ఓటమి తర్వాత పవన్ కళ్యాణ్ తక్షణ ప్రతిస్పందనకు బదులు నిశ్శబ్ద వ్యూహాన్ని ఎంచుకున్నారు. ఆయన ప్రధానంగా ఒక కొత్త సూత్రం మీద పని ప్రారంభించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు. ఈ సూత్రమే ఆయన రాజకీయ పునరాగమనానికి పునాదిగా నిలిచింది. రెండు వేల ఇరవైలో బీజేపీతో మళ్లీ కలిసి పని ప్రారంభించారు. టీడీపీతో గత విభేదాలను పక్కనబెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రతిపక్ష బలాలను సమీకరించే ప్రయత్నం చేశారు. విస్తృత స్థాయిలో చర్చలు, కూటమి సమన్వయం, సీట్ల సర్దుబాట్లు ఇవన్నీ పవన్ రాజకీయ ప్రణాళికలో భాగమయ్యాయి. కొన్ని సంవత్సరాల క్రమ పద్ధతిలో ఈ కూటమి కట్టుదిట్టమైంది. చివరకు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒకే వేదికపై ప్రజలను ఎదుర్కొంది. ఫలితాలు వెలువడిన రోజున రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర తిరగరాసిన ఘట్టం చోటు చేసుకుంది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లన్నింటిలో గెలుపు సాధించింది. రెండు పార్లమెంటు స్థానాలను కూడా సొంతం చేసుకుంది. ఈ ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ ప్రతిష్ట మరింత పెరిగింది. పిఠాపురం నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో గెలిచి మొదటిసారిగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రవేశించారు. తగ్గిన మద్దతు నుండి పెరిగిన ఫోర్స్ వరకు ఈ మార్పు జనసేన జీరో నుండి హీరో అనే పదజాలానికే న్యాయం చేసింది. దీని తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం అతని రాజకీయ జీవితానికి కొత్త దశను తెరిచింది. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ తీసుకున్న శాఖలు ఆయన దృష్టికోణాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి రంగాలపై ఆయన ప్రత్యేక ఆసక్తి చూపుతున్నారు. గ్రామాలే దేశానికి వెన్నెముక అనే నమ్మకంతో ఆయన గ్రామీణ మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టారు. మొదటి రోజుల్లోనే మారుమూల ప్రాంతాల మౌలిక వసతుల అభివృద్ధి, గిరిజన ప్రాంతాల కనెక్టివిటీ, నీటి వనరుల సంరక్షణ వంటి అంశాలపై చర్యలు ప్రారంభించారు. యువతలో ఆయనకు ఉన్న చరిష్మా మరియు ప్రజలతో నేరుగా మమేకమయ్యే సామర్థ్యం, విపత్కాలంలో కూడా ఓపికతో వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం, ప్రజా సమస్యలపై నిరంతరంగా స్పందించే ధోరణి పవన్ కళ్యాణ్ బలాలు. ఇక సవాళ్ల విషయానికి వస్తే జనసేనను పవన్ కళ్యాణ్ ఒక్కరి మీద ఆధారపడే పార్టీగా కాకుండా సుస్థిర రాజకీయ బలంగా మార్చడం, కూటమిలో సమతుల్యతను నిలుపుకోవడం, తన పార్టీ ఐడెంటిటీని కాపాడుకోవడం, సినిమాలు మరియు రాజకీయాల మధ్య సమతుల్యాన్ని సాధించడం. ఓటమి అంచు నుండి డిప్యూటీ సీఎం స్థాయికి చేరిన పవన్ కళ్యాణ్ ప్రయాణం తెలుగు రాజకీయ చరిత్రలో అరుదైన ఉదాహరణ. ఆయన కంబ్యాక్ కేవలం ఎన్నికల విజయమే కాదు, ఆలోచన, నిబద్ధత మరియు వ్యూహపరమైన ఓపికకు ప్రతీకగా నిలిచింది. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఈ జోష్ పాలనలో కొనసాగుతుందా? ఆంధ్రప్రదేశ్ దిశను మార్చే నాయకుడిగా పవన్ కళ్యాణ్ నిలుస్తారా? సమాధానం సమయం చెబుతుంది.